ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గా నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 18వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ఠా నక్షత్రం 1 2 3 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1 2 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 18వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే శత్రుశేషం లేకుండా చేసుకుంటారు ఈ రోజున మీరు. మీకు ఎవరైతే శత్రువులు ఉంటారో ఆ శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. శత్రువుని మీరు పై చేయిని సాధిస్తారు. అలాగే ఇంతకాలం మీ మీద ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయే వాళ్ళని ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కూడా మీరు ఖచ్చితంగా కూడా మరి వాళ్ళని మీ పాదాక్రాంతం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ రోజున ఆరోగ్యం బాగా సిద్ధిస్తుంది. గతంలో ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. ఆదాయం కూడా అన్ని రకాలుగా మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్న, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఖచ్చితంగా మీకు ఆదాయం డెఫినెట్గా పెరిగి తీరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా మరి మీరు చేపట్టిన కార్యక్రమాలకు అన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఎందుకంటే ఒక పక్కన ఆదాయం బాగుండటం, ఇంకో పక్కన ఆరోగ్యం బాగుండటం వల్ల మీరు చాలా ఉత్సాహవంతంగా, చాలా ధైర్యంగా, చాలా ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీకు మానసికమైన ప్రశాంతత ఏర్పడుతుంది, మానసికమైన ఆనందం పెరుగుతుంది, సంతోషం పెరుగుతుంది. ఆనందంగా ఈ రోజంతా కూడా గడపడానికి అవకాశం ఉంటుంది. గతంలో మీ దగ్గర ఎవరైనా డబ్బులు తీసుకుంటే ఆ డబ్బులు కూడా మీకు తిరిగి ఇచ్చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఏమైనా రుణాలు చేస్తూ ఉంటే ఆ రుణాలకి కూడా మీకు డబ్బులు మంజూరు అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులకి మీ తోటి ఇంతకాలం మిమ్మల్ని వ్యతిరేకించిన తోటి ఉద్యోగులు కానీ పై అధికారులు కానీ ఖచ్చితంగా ఈ రోజున మీకు సహాయ సహకారాలు అందిస్తారు, మీకు తోడ్పాటును అందిస్తారు. వాళ్ళు మీరు మీ మీద ఎన్ని కుట్రలు పడినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఖచ్చితంగా వాళ్ళు ఇవాళ మిమ్మల్ని ఏమీ చేయలేరు.
వాళ్ళే ఖచ్చితంగా తగ్గి ఉండాల్సిన పరిస్థితులు ఉంటాయి. వాళ్ళే ఖచ్చితంగా మీకు హాని తలపెట్టాలనుకున్నా వాళ్ళు హాని తలపెట్టలేని పరిస్థితి ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ మీద ఒక మెట్టు మీరే ఎక్కువగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా ఈ రోజున ఖచ్చితంగా వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు ఉంటాయి, మంచి ఆదాయం ఉంటుంది, అలాగే మంచి రాబడి ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం బాగుండటం వల్ల ఏంటంటే మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా, మీ వ్యాపార కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా చాలా వరకు అనుకూలిస్తుంది. ఆరోగ్యం బ్రహ్మాండంగా అనుకూలిస్తుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా ఆరోగ్యం అనుకూలించడం వల్ల మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రోజంతా కూడా కుంభరాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే విద్యార్థులకు కూడా చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, అలాగే చదువు మీద మీకు ధ్యాస కలుగుతుంది. అందువల్ల ఏంటంటే విద్యలో మీరు కనుక చదువుకుంటే దాని నుంచి మీరు మంచి సత్ఫలితాలు పొందడానికి, మంచి ఆశించిన ఫలితాలు మీరు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల నుంచి కానీ, లేకపోతే ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఇలాగ అన్ని రకాలుగా కూడా మీకు బ్రహ్మాండంగా యోగిస్తుంది. ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. మీకు ఉద్యోగాలు చేస్తున్న, వ్యాపారాలు చేస్తున్న, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న మీకు వ్యాపారం పెరుగుతుంది. శత్రుశేషం అనేది లేకుండా చేసుకుంటారన్న విషయాన్ని గమనించాలి. శత్రువులు ఉన్నా కూడా వాళ్ళని సమూలంగా నాశనం చేసే శక్తి మీకు ఉంటుంది. అందువల్ల శత్రుశేషం అనేది లేకుండా మీరు చేసుకుంటారు. ఖచ్చితంగా కూడా మీరు ఈరోజు చాలా ఉత్సాహవంతంగా, చాలా ఆనందంగా గడుపుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే ఆ అంగారక స్తోత్ర పఠనం కూడా మీరు చేయటం వల్ల, సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం వల్ల కూడా మీకు చాలా వరకు మంచి ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.